అంటే వండి పెట్టేది అనేది బ్రాహ్మణుడు మంత్రోక్తంగా చేసినట్టు. అంటే పిండ ప్రదానం ఏముంటుంది ఆ రోజు? పిండ ప్రదానం ఉంటుంది కానీ కేవలం ఆముఖ శ్రాద్ధం అంటారు దాన్ని. అంటే పిండ బ్రాహ్మణుడు వచ్చి భోక్తలు చేసేది ఉండదు. అంటే మా బ్రాహ్మణుల్లో భోక్తలు ఉంటారు, దాన్ని కూర్చొని భోజనం చేయాలి పిండాలు పెడుతున్నప్పుడు. అక్కడ భోజనాలు చేయాల్సిన అవసరం లేదు. నువ్వు తర్పణాదులు పిండాదులు చేసుకుంటారు, కనీసం తర్పణం ఇవ్వాలి. క్షేత్రానికి వెళ్ళి తర్పణం వదులుకుంటే చాలు, అంతకు మించి పెద్ద అంటే పితృతర్పణం చేసుకోవడం అర్థం. వీలైతే పిండ ప్రదానం కూడా చేయవచ్చు, వీలైతే చేయవచ్చును. కానీ అక్కడ భోక్తలు భోజనం చేయలేదు, స్వయం పాకం అయిపోవచ్చు. అంటే కాయగూరలు, పప్పు, ఉప్పు లాంటివి ఎవరికైనా సరే ఎవరైనా ఇచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తే చాలా మంచి విశేషం.
స్వయం పాకం.
ముఖ్యంగా ఏ రోజు అంటే ఏ టైంలో ఇవ్వాలని అడిగితే, మీరు నిజంగా చెప్పాలంటే భోజనం చేయకుండా ఉండాలి మీరు. ఎందుకంటే సంక్రమణం మనకి 14వ తేదీ మనకి 3 నుంచి 6 మధ్యలో ఉంది కాబట్టి, ఆ సమయంలో కాబట్టి సంక్రమణ స్నానం అంటారు దాన్ని, ఉత్తరాయణ పుణ్యకాల సంక్రమణ స్నానం. సో 3 to 4 14th రోజు, I repeat మళ్ళీ 14th January 2026 రోజున మీరు మకర సంక్రమణ స్నానం మధ్యాహ్నం 3 నుంచి సాయంకాలం 6 మధ్యలో చేసుకుంటే ఆ సమయం వరకు మనం నక్తం ఉండాలి తర్పణాలు పెట్టుకోవాలంటే. సరే భార్య ఉండలేదు, సరే భార్య భర్త ఇద్దరు తర్పణాలు ఉండాలి, పిల్లలు సరే తినవచ్చు, వాళ్ళకేం సంబంధం లేదు, తినవచ్చు. వాళ్ళు ఎవరైతే తర్పణాలు ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళు మా తప్పకుండా నక్తము ఉండాలి. మరి ఆ సమయానికి ఉంటారంటే ఉండాలి, అదే కదా పితృదేవతలకు ఇచ్చేటువంటి రుణాన్ని తీర్చుకునేటువంటి అదృష్టం అదే కదా. సంవత్సరంలో 6 గంటలు ఉపవాసం ఉండలేవా, పాలు తాగు, కాసేపు పాలు తాగు, కాసేపు కాఫీ తాగు, నో ప్రాబ్లం. తర్పణం ఇచ్చిన తర్వాత హాయిగా నువ్వు సాయంత్రం ఇంటికి వెళ్ళి మళ్ళీ భోజనం చేయవచ్చు. కాబట్టి ఆ 3 to 6 మధ్యలో మీరు స్నానం చేసి ఆ సమయంలోనే మీరు పుత్రాలు అంటారు, వాటిని పుత్తలు ఇస్తారంటారు.
కొత్తలు వేస్తారు.
సో స్వయం పాకలు అలాంటివి ఇచ్చుకుంటే ఇంకా విశేషం మనకి. లేదు ఇంటి పట్టునే ఉన్నామండి, చెంబడు స్నానం చేసి గంగే యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అనుకుంటూ చెంబడు నీళ్లు పోసుకొని శుభ్రంగా మంచి బయట వాకిట్లో కూర్చొని హాయిగా తర్పణం వదిలిపెట్టుకొని ఆ సమయంలోనే మా ఇంటి పక్కన వాడికో బ్రాహ్మణుడికో ఇంకొకళ్ళకో దాన్ని తప్పకుండా మనం స్వయం పాక దానం కూడా చేసుకుంటే విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందుకోవచ్చు, సాక్షాత్తుగా శ్రీమన్నారాయణ అనుగ్రహాన్ని పొందుకోవచ్చు.